ఆ టీజర్లో ఏముందని నచ్చలేదని చెప్తున్నావు? అసలు టీజర్ చూసి చెప్పేస్తావు నువ్వు అంత మేధావా, నువ్వు అంత మేధావా అని. తూ అంటే తా రాదు, నీవు ఒక మేధావా నువ్వు, నీ మేధావుతనం సోషల్ మీడియా ఉంది కదా అని వాడేసి ఇతరుల బిజినెస్ని ఇతరుల వీటిని చెడగొడతావా? నువ్వు ఆ సినిమా చూసే బాపతు కూడా కాదు నువ్వు. వాడు ఎన్ని సినిమాలు చూస్తాడు? వాడు ఎంతసేపు ఇలాంటి చిల్లర పనులు తప్పితే సినిమా ఆడియన్స్ కాదు ఆడు, సినిమాలు చూసే ఆడియన్స్ కాదు ఆడు, చిల్లర నా కొడుకులు వీళ్ళు. నువ్వు సినిమా చూసి బాగాలేదంటే బాగాలేదు చెప్పు, నేను సినిమా చూసి నువ్వు కొన్ని సినిమా బాగాలేదని చెప్తాం. దానికి అసలు సినిమా చూడకుండా ఏమీ లేకుండా నీకేదో కక్ష, పర్సనల్ కక్ష, లేకపోతే ఎవడికో వంది మాగుదురుగా ఎవడు సంకనాకటానికో ఎవడు మెహర్బానీకి మాట్లాడుతున్నావు. ఇలా మాట్లాడితే వ్యాపారాలు కోట్లు పెట్టి వ్యాపారం చేసి ఒక మనిషి కాదు, ఒక విష్ణు కాదు, అది దాన్ని కొనేవాళ్ళు ఎగ్జిబిటర్స్ ఎంతవరకు కొన్ని కోట్ల మంది, లక్షల మంది జీవితాలు, కొన్ని కోట్ల కోట్ల డబ్బులు, దాన్ని భంగపరిచే అధికారం నీకు ఎక్కడిది? బుద్ధి తక్కువ పనులు కాదు అది. దానికి వార్నింగ్ ఇవ్వక ఏం చేస్తారు? వార్నింగే ఇస్తారు. ఇంకా నాలాంటి అయితే చెప్పు తెగ కొడతా పట్టుకుని.